అందరికీ నమస్తే అండి. జంషెడ్పూర్లో వారం రోజుల నుండి ఎడతెరపు లేకుండా వానండి, సైక్లోనండి. నేను వర్షంలోనైనా చలికాలంలో అయినా పక్షులకు ఫుడ్ పెట్టడం మానండి. పాపం ప్యారెట్స్కి పక్షులకి వర్షాకాలం ఫుడ్ సరిగ్గా దొరకదు. వాటికి బాజరా బియ్యం వేసుకుంటానే ఉంటాను. వీడియోలో చూడండి అవి ఎంత భయంకరంగా తడిచిపోయాయో. అందమైన ఆకుపచ్చ రంగులో ఉన్న రామచిలుకల యొక్క తోక నల్లగా అయిపోయింది చూడండి. ఈ చిలుకల్ని నా ప్రాణంతో సమానంగా చూసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఆ భగవంతుడు నా ఇంటికి వచ్చి తింటున్నారా అనిపిస్తుంది. నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నాకు 200 కేజీల బియ్యం అవుతాయండి నెలకి. నేను ఎంతో ఆనందంగా వీటికి పెట్టుకుంటానండి. అయితే ఇక్కడ ఒక కథ చెప్తున్నానండి. చిలుకలు పట్టే వాళ్ళు పంగల కర్రతో కొట్టినప్పుడు పాపం క్రింద పడిపోతాయి. నేను ప్రొద్దుటి నుండి సాయంత్రం వరకు కిటికీ వద్దే కూర్చొని ఉంటానండి. వాళ్ళు గూండాలు. ఫస్ట్లో వాళ్ళని గసరడానికి చాలా భయపడేదాన్ని. చుట్టుపక్కల వాళ్ళు కూడా, అమ్మ వాళ్ళని ఏమీ అనవద్దు, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ఏమైనా మిమ్మల్ని చేస్తారు అంటే నాకు చాలా భయమేసింది. కానీ 2-3 సార్లు నా కళ్ళ ముందే పంగలకర్రతో వాటిని కొట్టడం చూసి నాకు ఇంకా మంచి పనులు చేసుకుంటూ చచ్చిపోయినా పర్వాలేదు అని ఎదిరించానండి నేను. 2-3 నెలల తర్వాత పక్షులు పట్టే వాళ్ళని ఇంకా ఎలాగన్నా ఎదిరించాలని చెప్పి పక్షులు పట్టే వాళ్ళు వస్తుంటే ముందుగా కాకులు అరిచేస్తాయండి. వాటికి తెలిసిపోద్ది, కాకులు పక్షులు అన్నీ అరిచేస్తూ ఉంటాయి. అప్పుడు నాకు తెలిసిపోద్దండి. నేను ఇంకా పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళని వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకు వీడియో తీస్తున్నావు అని అడిగారు. వీడియో తీస్తున్నాను వీటి కోసం నేను, మా కంపెనీ వాళ్ళు సీసీ కెమెరా పెట్టారు. ఫ్రీగా సేవలు చేసే వాళ్ళకి కంపెనీ చాలా రెస్పాన్స్ ఇస్తుంది. మీరందరూ ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్తున్నారు, పోలీసులు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు, ఈ వీడియో మా కంపెనీకి వెళ్తుంది, వాళ్ళు డైరెక్ట్గా చూస్తూ ఉంటారు, పోలీసులకు కూడా కనబడుతూ ఉంటారు, మిమ్మల్ని పోలీసులు వచ్చి తీసుకెళ్తారంటే వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతూ పారిపోయారండి. అలాగా నెలకు ఒకసారి 2 సార్లు నెమ్మది నెమ్మదిగా రావటం. ఒరే ఆంటీ లేదురా కట్టెలన్నీ వేసేసి ఉన్నాయిరా అంటే నేను కట్టెలు వేసేసి కట్టెల పక్కన దాక్కొని ఉంటానన్నమాట. వీళ్ళు ఎలాగైనా ఈ పిట్టలు పడతారు అని చెప్పి అలా 2-3 సార్లు నేను దొంగతనంగా కట్టెల పక్కన దాక్కుంటే, ఒరే ఆంటీ లేదురా మనం పట్టుకోవచ్చురా అని అన్నప్పుడు వెంటనే నేను వెనక నుంచి వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి వీడియోలు తీసేదాన్నండి. వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద పడిపోయి పారిపోతారండి. ఈ మధ్య వాళ్ళు కొద్ది కొద్దిగా రావటం మానేశారండి. కొన్ని కొన్ని వీడియోలండి వరండాలో నేను లైట్ వేయకుండా తీస్తున్నాను అనమాట. లైట్ వేస్తుంటే అవి ఆ వెలుతురికి నన్ను చూసేసి పాపం ఎగిరిపోతాయండి. పాపం తినే వాటిని వాటి నోటి నుండి ఫుడ్ నేను చెడగొడుతున్నానని చెప్పి చీకట్లోనే తీస్తున్నానండి. అయినా మీకు వీడియోలు క్లియర్గా కనపడుతున్నాయి. దయచేసి వీడియోలన్నీ చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చిలుకలను పూర్వకాలం నుండి రాజులు బంధించి పెంచడం వలన అవి పాపం అంత భయపడిపోతాయి. అది కాకుండా అన్నమయ్య సినిమా చూడండి, అన్నమయ్య కూడా తన సరదా కోసం రామచిలుకని పంజరంలో పెట్టి పెంచుకున్నారండి. ఆ తర్వాత రామచిలుక పక్షులేయి మనని ప్రేమించవండి, అవి తిండి కోసం మనని ప్రేమిస్తున్నట్టు నటిస్తాయి. ఎందుకంటే నేను ఒక 20-30 పక్షుల్ని అనారోగ్యంగా ఉన్నప్పుడు చక్కగా వాటికి పెంచి అవి నాకు ముద్దులు పెట్టేవి, నన్ను ఎక్కడికి వెళ్ళనిచ్చే కాదు, ఎవరితో మాట్లాడనిచ్చే కాదు. అవి మంచి ఆరోగ్యంగా అయిన తర్వాత నా గుండెల మీద కొట్టి ఎగిరిపోయేవండి. మొదట్లో ఏడ్చుకునేదాన్ని, ఏంటి దేవుడా ఇలా వస్తున్నావు ఎగిరిపోతున్నావు అని. కానీ చుట్టుపక్కల వాళ్ళు నువ్వు ఇంత మంచి పనులు చేస్తున్నావమ్మా, వాటికి ఫ్యామిలీని ఇస్తున్నావు, లైఫ్ని ఇస్తున్నావు, ఎందుకు అలా బాధపడుతున్నావు అనేసరికి కొన్నాళ్ళకి నేను మామూలు అయిపోయానండి. ఎన్నో రామచిలుకలు కింద పడిపోతాయి వర్షంలో, లేకపోతే పిల్లులు కరిచేస్తాయి, వాటికి వైద్యం చేసి వదిలేస్తున్నానండి. నేను ఒకటే చెప్తున్నాను, ఏ పక్షినైనా మన ఆనందం కోసం నాలుగు గోడల మధ్య పెంచుకున్నా నాలాగా మీరు బందికాన అయి పడుండాలి అని శపిస్తాయి. అంటే మన మంచాల మీద మన బతుకులు అయిపోతాయండి. రోజు నేను పెంచిన పక్షులు, ఆరోగ్యంగా ఉన్న పక్షులు అవి రోజు వచ్చి తింటూ నన్ను చూస్తాయి, కానీ అసలు నా దగ్గరికి రావండి. అదే కుక్కకైతే ఒక సంవత్సరం బిస్కెట్ వేస్తే 10 సంవత్సరాల తర్వాత దాన్ని కనిపించినా అది మన దగ్గరికి వస్తుందండి. వీటికి విశ్వాసం ఉండదు. ఇవి ఫ్రీ బర్డ్స్, ఫ్రీ బర్డ్స్ని ఫ్రీగా వదిలేయండి. ఒక్కటి చెప్తానండి, అందమైన పక్షులు తుఫాన్లో, చలికి, ఎండలో, వేడికి, వర్షంలో తడిచిపోతూ అవి వాటి కడుపు నింపుకోవాలి, పిల్లలకు కూడా కడుపు నింపాలి. ఈలోపు పెద్ద పక్షులు చిన్న పక్షులు తినేయడం, గోళ్లల్లో పిల్లల్ని తినేయటం, తల్లి వస్తుందని పిల్లలు, పిల్లల కోసం ఫుడ్ తీసుకెళ్లే తల్లి, తల్లి తండ్రి పక్షులు ఏడవటం మీరు కూడా చూసే ఉంటారు. కరెంట్ షాక్ తగిలి కొన్ని పక్షులు చనిపోవటం. మనిషి జన్మనిచ్చిన భగవంతునికి కోటి దన్నాలు. మనం ఎండాకాలం ఏసీ, వర్షాకాలం గొడుగు, శీతాకాలం స్వెటర్ రగ్గుల్లో కావాలంటే ఇంట్లో అక్కర్లేదంటే బయటకు వెళ్ళి ఎంజాయ్ చేస్తామండి. పాపం వీటి బ్రతుకులు చూస్తే ఏడుపు వస్తుంది. పార్కుల్లో వీటిని బంధించి మనం టికెట్ కొనుక్కొని వాటిని చూడటానికి వెళ్తాం కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం అన్నీ వదిలేయాలనిపిస్తుందండి నాకు. మనం ప్రేమగా పెట్టినప్పుడే దేవుడు మన వద్దకి ఏదో ఒక రూపంలో వచ్చి తింటారండి. పెట్టేవారింటికే వస్తారమ్మా అని మా నాన్నగారు అనేవారు, పెట్టని వారింటికి చీమ కూడా వెళ్ళదని మా నాన్నగారు చెప్తూ ఉండేవారండి. మా ఇంటికి స్ట్రీట్ డాగ్స్ కూడా వస్తాయండి. వాటికి కూడా చక్కగా నెలకి ఒక 100 పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్స్ ఒకటి నేను ఎంతో ఆనందంగా వేసుకుంటానండి. నాకు ఆ దేవుడు ఇంతటి భాగ్యాన్ని కల్పించినందుకు ఆయనకి కోటి కోటి దన్నాలండి. మరొక వీడియోలో కలుద్దామండి.